నా మా కుటుంబ సభ్యుడు అని చెప్పినాడు. ఈ కుటుంబ సభ్యులు వదిలి వదిలినాను. ఆ కుటుంబ సభ్యులకు నేను అంకితమైనాను. వాళ్ళలో ఒకరి కోసం ఏ దానికైనా వాళ్ళకు నేను వాళ్ళలో ఒక అన్నదమ్ముల్లో ఒకరిని. ఈ కుటుంబ సభ్యులు వదిలేశా, ఆ కుటుంబ సభ్యులు కలిసిపోయినా. ఏ దానికైనా వాళ్ళమ్మడింట. నా జీవితం ఉన్నన్నాళ్ళు వాళ్ళమ్మడింట. నా జీవితం ఉన్నన్నాళ్ళు నేను ఎప్పుడు డిసిషన్ తీసుకోలే. ఇది లాస్ట్, నేను ఎక్కడ పోను, వాళ్ళమ్మడింట. నాకు ఏమైనా సరే వాళ్ళమ్మకే వాళ్ళకే అంకితం అవుతా, వాళ్ళమ్మడింట. ఇక్కడ సోదరులు మొత్తం వదిలేసినాం, మాకు ఎవరు లేరు. వాళ్ళే సోదరులు, వాళ్ళే మా వాళ్ళు, వాళ్ళే నాకు రేపు భవిష్యత్తు అంతా వాళ్ళు తీర్చిదిద్దే బాధ్యతగా నా వా నా భవిష్యత్తు వాళ్ళ మీద పెట్టినా. నా శక్తినంతా వాళ్ళు సేవ చేస్తారు. నేను యాభై ఏళ్ళు వాళ్ళ జీవితానికి అంకితమై పనిచేసినాను. అయినా నాకు ఏం లేదు, మేము బాధపడలే, ఒక భావంగా పనిచేసినాం. జరిగిన దానికి ఇది విషయం. నాకు ఆంధ్రప్రదేశ్లో స్టేట్ ప్రధాన కార్యదర్శి మన జనార్దన్ అని ఇప్పించినాడు. ఆయన ఆయన కూడా కృతజ్ఞులు. చంద్రబాబు నాయుడు కృతజ్ఞులు, నా అచ్చెన్నాయుడు కృతజ్ఞులు, లోకేష్ బాబు కూడా కృతజ్ఞులు, ఈ ప్రజా అందరికి కూడా కృతజ్ఞతలు. ఈ banaganapalle ప్రజలకు ఏదో అందరికి కూడా చాలా కృతజ్ఞతలు.
అవుగుమల్లలో ప్రచారం చేస్తారు మళ్ళీ శనివారం అన్నవరం
మొత్తం అన్ని అన్ని విలేజ్లలో చేస్తాం, అన్ని విలేజ్లు చేస్తాం.
ఎప్పటి నుంచి ప్రారంభిస్తున్నారు సార్? ఎప్పటి నుంచి ఎన్నికల ప్రచారం చేస్తున్నారు?
దశమి దశమి ఆయుధాలు చేయొద్దు, విజయదశమి నా పొద్దు తీసి ఆయుధాలు అవన్నీ తీసుకొని బయలుదేరుతాం. ఆ రోజే
ఏ ఏజెంట్లు పెట్టుకోగలరా అక్కడ? ఏజెంట్లు పెట్టుకుంటారా అక్కడ?
మొత్తం పెడతాం. వాళ్ళకి ఎంత శక్తి ఉందో మాకు కూడా భగవంతుడు అంత శక్తి ఇచ్చినాడు. చూస్తాం.
కులసింగారంలో ఎన్ని ఎకరాలు?
పోరాటం చేయడానికి మా బాధ్యత వహించి ఇద్దరు ఉన్నాం కదా, మేము ఇద్దరు ఉన్నాము. అక్కడ జనార్దన్ అన్నా నేనున్నాను. మా శక్తి వంచనలకు చే చేస్తాము. అంతా సులభంగా ఆశ సమస్యగా ఉండదు. పెట్టలేము అనేది ఏం కాదు, పెట్టి చూపిస్తాం. అదే అదేం ఇబ్బంది ఏం లేదు.
టీడీపీ టీడీపీ పార్టీలోకి రావడానికి ప్రధాన కారణం ఇవే.
ఇవే మెయిన్ కారణము. పేదోని దగ్గర వాడు అట్టుకొస్తాడు మా వాడు, నా మా అభిమాని. ఆడ పోయి గుడిచేస్తాడు, వీళ్ళు పోయి పోలీస్ శాఖతో పోయి దుబ్బిస్తాడు. ఏం రా ఏమి దొబ్బించా అంటే నీ శేఖరెడ్డికి ఏం పవర్ ఉంది అంటున్నారు. మేము చేసి వాళ్ళకు పవర్ ఇచ్చి మాకేం పవర్ ఉంటుంది? నీకు ఇచ్చిన పవరు మాకేముంటుంది?
పవర్ మాకే ఉంటుంది. నీకు ఇచ్చిన పవర్ అంతా మొత్తం పూర్తి బాధ్యత ఇచ్చినాము, చేయమని ఇచ్చినాము. ఆ చేయలేని స్థితిలో నువ్వు ఈ పనులు చేసే ఎవరో పుట్టపోసిన కొడుకులు చెప్తే వాళ్ళు ఏదో ఆలోచన చేయకుండా వీళ్ళు ఏ ఏ భావం చెప్తున్నారు, ఇది భావం మంచిదా చెడ్డదా అని గమనించాలి కదా. లేకుంటే నేను చెప్పినది కూడా ఆయన విచారించాలి, ప్రత్యేక ఆలోచన చేయాలి. దాన్ని కూడా తిరస్కరించేదానికి ప్రయత్నం చేసేట.
అంతే కదా, ప్రెస్ మీట్ కూడా పెట్టాలి అంతే కదా.
నియోజకవర్గ ప్రజలు ఒక ఓటు ఇచ్చే మీకు రెండు పదవులు గ్యారెంటీ వచ్చాయని.
ఏమంటారు?
ఇప్పుడు నియోజకవర్గ ప్రజలు ఓటు ఇచ్చారు మీకు, ఎమ్మెల్యే ఆయన అవుతాడు, మీకు చైర్మన్ గ్యారెంటీ హామీ ఇచ్చినారా?
చైర్మన్ అవుతాడు పక్క.
అయిపోయింది అయిపోయింది, ఇచ్చినారు ఇంకా
ఒక ఓటుకి రెండు పదవులు.
వేస్తాం. ఇంకా భగవంతుడు అన్ని విధాలుగా సహకరించినాడు.
ఒకటి రెండు పది పదిగా రావచ్చు, చెప్పలేము.
మా ప్రభుత్వం వచ్చినాడు, మాకు వచ్చాయి, అన్నకు వచ్చాది, నాకు వచ్చాది. ఎమ్మెల్యే మటుకు హండ్రెడ్ పర్సెంట్. దాంట్లో అది ఏరాలు కాదు, అది భూమి కిందలైనా మిందలైనా ప్రపంచం ఇటు తిరిగినా అటు తిరిగినా ఖచ్చితంగా నూరుకి నూరు పర్సెంట్ జనార్దన్ బంపర్ మెజార్టీతో గెలుస్తాడు.
నేను కూర్చోలే, వాయిస్ తీసుకుంటున్నా.
ఇప్పుడే ఊడ్చుకపోయింది ఈ banaganapalle అంతా, ఊడు వాడ విలేజ్లలో ఏమి లేవు.
ఓకే, నేను స్టాప్ అండి.
ఆల్రెడీగా ఓడిపోయాను ఇంకా ప్రచారం కూడా ఎందుకు, అవసరం లేదు. నేను చెప్తున్నా కదా, ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్తున్నా. మేము చెప్పింది ఐదేళ్ల ముందు చెప్పినాం, ఇట్లనే ఘాటుగా ఆ రోజు చెప్పినాం, ఈ రోజు చెప్తున్నా. తీసుకురమ్మా అందరికి.
నమస్కారం.